నెల్లూరు జిల్లా సంగంలో నూతన సంవత్సరం సందర్భంగా సంబరాలు మిన్నంటాయి. మండలంలోని వాడవాడల యువత కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కేరింతల నడుమ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఎస్ఐ నాగార్జునరెడ్డి బస్టాండ్ సెంటర్లో స్థానిక యువతతో కలిసి నూతన సంవత్సర సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధాన కూడలిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
సంగం మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ నూతన సంవత్సర వేడుకలను కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది కలగకుండా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మండలంలోనే ప్రధాన కూడళ్ళలో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఉన్నాం. సెంటర్లో పికెట్లు ఏర్పాటు చేసి ఉన్నాం. దానికి తగ్గట్టుగా ప్రజలు కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి పోలీసులకు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.